దేవుడి మాటలను నువ్వు వింటున్నా సరే వాటిని పాటించాల్సిన టైం వచ్చేసరికి నిన్ను పాటించనివ్వదు, నిన్ను చేయనివ్వదు, నిన్ను అలా ఉండనివ్వదు. ఎందుకంటే దేవుడి ఆజ్ఞ నువ్వు మీరాలి. మీరితే నువ్వేమవుతావు? పాపం అవుతావు. ఒక్క మాటలో చెప్పాలి, దాని టార్గెట్ ఏంటంటే మనుషులు అందరితోనూ పాపము చేయించాలి. ఇదే సైతానండి. మనుషులందరితో ఏం చేయించాలి? పాపం చేయించాలి. యవనస్తులు పాపం చేస్తున్నారా? పుణ్య కార్యక్రమాల్లో ఉన్నారా? చెప్పండి. యవనస్తులు ఏ కార్యక్రమాల్లో ఉన్నారు? తాగటం, తిరగటం, అమ్మాయిలు, ఏమంటే త్రాగుడు, ఆన్లైన్లో భయంకరమైన చేష్టలు, ఫోన్లో భయంకరమైన చేష్టలు, ఆ టీవీ పెడితే అన్ని పాపాలే, సినిమా ఆన్ చేస్తే అన్ని బూతులే, అంత అశ్లీలమే. అంటే ఎటు తిరిగి మనుషుల చుట్టూ ఏం అల్లేసిందంటే పాపం, పాపం, పాపం. పిల్లలతో పాపం చేయించాలి, పెద్దలతో పాపం చేయించాలి, ముసలోళ్ళతో పాపం చేయించాలి. తన పర భేదం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా మనుషులందరితో ఏం చేయించాలి? పాపం చేయించాలి. యవనస్తుడు యవనంలో ఉన్నప్పుడు ఆడు చేసే పాపాలు ఏంటో దానికి తెలుసు. వాడి చుట్టూ అవేస్తుంది గాలం, వల. వాడికి ఏది ఇష్టమో కనుక్కుంటుంది, అదే వాడి చుట్టూ తిప్పుతూ ఉంటుంది. స్త్రీలకి ఏది ఇష్టమో చూస్తుంది, స్త్రీల చుట్టూ ఆ వల వేస్తుంది. పురుషులకి ఏది ఇష్టమో చూసుకుంటుంది, పురుషుల చుట్టూ ఆ వల వేస్తుంది. పిల్లలకి ఏది ఇష్టమో చూసుకుంటుంది, పిల్లల చుట్టూ ఆ వల వేస్తుంది. మొత్తం మీద అందరి చుట్టూ వలలు వేసి అందరితోనే ఏం చేయిస్తుంది? పాపం.